Welcome to iSN news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం స్థానిక వైఎస్ఆర్ నగర్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పురపాలక ప్రభుత్వ పాఠశాలలో అరవై మంది పేద విద్యార్థులకు దాతలైన ద్రాక్షరామ శంకర్ నారాయణ, బాలాజీ book shop, Ramachandrapuram Lavanya, Saraswati book shops, helping little smile Palivela Venkat సహకారంతో పుస్తకాలు, పెన్నులు, అట్టలు, పెన్సిళ్లు తదితర వస్తువులను పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమాశంకరం, పీవైఎల్ అంబటి కృష్ణ, పీడీఎస్యు కరిపోతుల నవీన్, చింతా రాజారెడ్డి, దుర్గాప్రసాద్, సాయి తదితరుల చేతుల మీదుగా ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది.
మీరు స్పీడ్గా ఇవ్వండి.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం స్థానిక వైఎస్ఆర్ నగర్లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల ఉంది. ఇందులో అరవై మంది వరకు పేద విద్యార్థులు చదువుతున్నారు. ఈ విద్యార్థులకి పీడిఎస్యు ఆధ్వర్యంలో ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో పేద విద్యార్థులు ఎక్కువగా ఉండడం వల్ల దాతల సహకారంతో ద్రాక్షారామ శంకర్ నారాయణ బుక్స్, బాలాజీ బుక్ షాపు, అదేవిధంగా శ్రీనివాస్ బుక్ షాపు, రామచంద్రపురం రాజుగారి బుక్స్ షాపు, సరస్వతి బుక్ షాపు వారు, అదేవిధంగా స్మైలింగ్ హ్యాండ్స్ సంబంధించి వెంకట్, వీళ్ళందరూ కూడా మాకు మరి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, అట్టలు కానీ, ఇంకా ఇతర సామగ్రి అందించడం జరిగింది. అదేవిధంగా పీడిఎస్ సంస్థ విద్యార్థి హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఈ క్రమంలోనే సేవా కార్యక్రమాలు కూడా ఈ పీడిఎస్ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ వైఎస్ఆర్ నగర్లో ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది.